హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో M H S R B key, cut off, కొన్ని తెలిసి చేసిన మిస్టేక్స్, వీటన్నిటి గురించి డిస్కస్ చేద్దాం. See first of all all of you congratulations, మీరు కష్టపడి చదివి రాసిన ఎగ్జామ్ అయితే అయింది. December third evening five ఓ క్లాక్కి మీ రెస్పాన్స్ షీట్స్ కీ ఇస్తామని ఒక స్క్రోలింగ్ నడుస్తుంది. సి యూజువల్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ ఈ MHSRB కానీ ఇవన్నీ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ ప్రిలిమినరీ కీ అని ఒకటి రిలీజ్ చేస్తారు. అంటే మనం రాసిన రెస్పాన్స్ షీట్లోనే మనం పెట్టిన ఆన్సర్ ఏంటి, కీ ఆన్సర్ ఏంటో ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే రేస్ చేయండి అని చెప్తారు. ఫిఫ్త్ ఈవినింగ్ ఫైవ్ వరకు అబ్జెక్షన్స్ రేస్ చేయండి అని స్క్రోలింగ్ నడుస్తుంది. ఏమవుతుందంటే ప్రిలిమినరీ కీ ఇస్తారు, ఇచ్చిన తర్వాత మీరు రేస్ చేసిన అబ్జెక్షన్స్ బట్టి వాటిలో వ్యాలిడిటీ ఉంటే మళ్ళీ ఫైనల్ కీ ఇచ్చి అప్పుడు రిజల్ట్ ఇస్తారు. నా సో ఇప్పుడు ఇచ్చిన కీ ఫైనల్ అవ్వాలని లేదు, దాంట్లో చేంజెస్ రావచ్చు, స్కోర్లు స్లైట్గా చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది ఒకవేళ ఏమైనా కరెక్షన్స్ ఉంటే. ఎందుకు ఈ వీడియో ఈరోజు చేస్తున్నాను అంటే, చాలామంది ఇప్పటికే నాకు చెప్తుంది ఏంటంటే తెలిసి చాలా మిస్టేక్స్ చేసాం, అది చాలా పెయిన్ఫుల్గా ఉంది. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోల్లో చెప్పాను, ఇది న్యాచురల్ ప్రాసెస్ అండి. ఎవరైనా తెలిసి మిస్టేక్స్ చేసి చేయడం common thing. First of all అది మీరు మీరు మీ బ్రెయిన్లోకి వెళ్ళాలి. నేను ఒక్కడనే ఇలా చేశాననే బాధ పడద్దు, అందరూ చేస్తారు. నేను చేశాను, కీ చూసుకున్నాక నవ్వుకున్నాను, అరే ఇది ఎలా మిస్ అయ్యానబ్బా నేను అని. It happens, first thing. Second one, scores వచ్చాక అంటే అందరికీ ఒక రకమైన టెన్షన్ ఉంటుంది, ఎవరి స్కోర్ ఎంత, ఏ జోన్లో ఏది హైయెస్ట్ స్కోరు, కట్ ఆఫ్ ఏంటి, ఇట్లాంటివన్నీ. వాటి గురించి కొంచెం చెప్తా వినండి. సి ఎన్ని స్కోర్స్ వచ్చి మీరు ఎంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినా అందరి స్కోర్స్ తెలియవు. It is for sure. There are some aspirants, వాళ్ళు వాట్సాప్లో ఉండరు, సోషల్ మీడియాలో ఉండరు, ఎక్కడా ఉండరు, కానీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజు కనిపిస్తారు. సో అలాగా కొంతమంది ఉంటారు. ఎందుకంటే ఇది నా ఓన్ ఎక్స్పీరియన్స్. నేను నేను రెండు పబ్లిక్ సర్వీస్ కమిషన్లోనే చూశాను. కొంతమంది ఎక్కడా ట్రేస్ అవ్వరు, మీరు ఎంత చేసినా వాళ్ళ గురించి ఏం తెలియదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కనిపిస్తారు వాళ్ళు. కాబట్టి don't be frantic. ఊరికి ఆ స్కోర్ ఎంత, ఈ జోన్ ఎంత అంటే అన్నెసరీగా మనకు ఒకలాంటి టెన్షన్ తప్ప ఫైనల్ రిజల్ట్ మీద ఏమీ ఇంపాక్ట్ ఉండదు ఇది. సో సో don't అంటే I'm just trying to calm you down, don't do it. Second one, cut off అనేది ఉండదండి. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. There is there is nothing called as cut off in competitive examinations. మీకు ఎగ్జాంపుల్, నా ఎగ్జాంపులే చెప్తా చూడండి. మేము polytechnic lecturer public service commission exam రాసినప్పుడు ఒక అబ్బాయికి అందరికన్నా హైయెస్ట్ స్కోర్ వచ్చాయి ఒకరికి. సో ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి నెగిటివ్ మార్క్స్ ఇవన్నీ ఉండడం వల్ల టూ టూ సిక్స్టీ ఎన్నో మార్క్స్ వచ్చాయి. సో కట్ ఆఫ్ ఎలా డిసైడ్ చేస్తారు అంటే టూ ఫిఫ్టీ వస్తే మీకు జాబ్ వస్తుందన్నా కాదు, వన్ నైంటీ వచ్చిన వాళ్ళకి కూడా జాబ్ వచ్చింది. టూ సిక్స్టీ ఎక్కడ, వన్ నైంటీ ఎక్కడ, రెండు open category. So I'm not అంటే డిఫరెంట్ కేటగిరీస్ అలా కూడా చెప్పలేదు, రెండు ఓపెన్లోనే వచ్చాయి. టూ సిక్స్టీ ఎక్కడ, వన్ నైంటీ ఎక్కడ, సెవెంటీ మార్క్స్ డిఫరెన్స్ అయినా జాబ్ వచ్చింది. మరి కట్ ఆఫ్ అంటే ఏంటి? కట్ ఆఫ్ అనేది ఉండదు. ఇప్పుడు మీకు ఎయిటీ మార్క్స్ ఉంది, ఓపెన్లో తీసుకుందాం, ఒక జోన్లో ఒకరికి సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయి.
నెక్స్ట్ సిక్స్టీ ఫైవ్ వచ్చాయి అనుకోండి, ఏం చేస్తారు కట్ ఆఫ్? అప్పుడు ఏమని చెప్తాము? చెప్పడానికి ఉండదు. ఎలా చేస్తారంటే ఆ జోన్లో అందరికన్నా హైయెస్ట్ వచ్చిన వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళని ఓపెన్లో పెట్టి ఓపెన్లో ఇస్తారు. ఫస్ట్ సెవెంటీ ఫైవ్కి వచ్చి సెకండ్ సిక్స్టీ ఫైవ్ వస్తే కట్ ఆఫ్ సెవెంటీ అని చెప్పగలం లేదు, పోనీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పగలం లేదు. నెక్స్ట్ ఎవరికో ఫిఫ్టీ వచ్చాయి అనుకోండి, అప్పుడేమవుతుంది కట్ ఆఫ్? సో ఆ కట్ ఆఫ్ అనేది బ్లర్డ్ బ్లర్డ్ లైన్, కొంచెం అర్థం చేసుకోండి. There is nothing called as cut off. It all depends upon who performed better, అంతే. అంతేగాని ఇన్ని మార్క్స్ వస్తే కట్ ఆఫ్ అంటే ఇదే మనకి ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ లాగా ఇంత పర్సంటేజ్ రావాలని లేదు. సో అది పక్కన పెట్టేసాను. The last one, C మీకు ఇంతకు ముందే చెప్పాను, తెలిసి తప్పు చేయడం అనేది సి మనల్ని వేరే వాళ్ళు క్రిటిసైజ్ చేయడం కన్నా మనల్ని మనం క్రిటిసైజ్ చేసుకుంటే it is very disappointing. మనం ఏంటంటే ఓకే ఇది చేశాను, అది మినిమైజ్ చేసుకోవాలని ఒక ఎక్స్పీరియన్స్గా నేర్చుకోండి. అంటే ఇది ఎగ్జామ్ అయిపోయింది ఇంక ఎక్స్పీరియన్స్ ఏం పనికి వస్తుంది అలా అనుకోకండి. Life will never stops. మన లైఫ్లో కూడా కొన్ని తప్పులు చేస్తాం, మిస్టేక్స్ చేస్తాం, తర్వాత రియలైజ్ అవుతాం. లైఫ్ అక్కడికి ఆగిపోద్దా? ఆగిపోద్దు. అలానే pharmacist exam is not end of our life, right? నేర్చుకుందాం, ముందుకెళ్దాం. సెకండ్ థింగ్, మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా, ఎన్ని ఎక్కువ వచ్చినా ఎన్ని తక్కువ వచ్చినా you cannot say గ్యారంటీయా కాదని అలా అలా చెప్పలేరు. ఎవరిని అడగద్దు కూడా, అడిగి యూజ్ లేదు. ఎవ్వరికీ తెలియదండి, ఎవ్వరికీ తెలియదు. ఆ M H S R B వాళ్ళు మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేసినంత వరకు, ఇదే ఇప్పుడు ఫైనల్ కీ తర్వాత, ప్రిలిమినరీ కీ ముందు కాదు, ఫైనల్ కీ తర్వాత లిస్ట్ చేసినంత వరకు ఎవ్వరికీ తెలియదు. కాబట్టి కామ్ డౌన్. అంటే నాకు చెప్పడం ఈజీయే, కానీ మీకు కీ వచ్చే ముందు ఎందుకు చెప్తున్నానంటే కీ వచ్చిన తర్వాత మీకు వచ్చే ఆలోచనలు, అయ్యో నేను తప్పు చేశాననే ఫీలింగ్స్ అవన్నీ తక్కువ అవ్వాలని చెప్తాను. మీరు ఒక్కరే కాదు, అందరూ ఇలాంటి తప్పులు చేస్తారు. So just calm down. Evening key వస్తుంది, చెక్ చేసుకోండి, నార్మలైజేషన్ చేస్తారు. It is a well known process. ఇది అన్యాయము, అక్రమం అలాంటివి ఏవి జరగవండి. Everything is open nowadays, right? మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక ఆర్టీఐ ఫైల్ చేయొచ్చు. కాబట్టి ఊరికనే వేరే వాళ్ళని నిందించడం ఇట్లాంటివి ఏం చేయొద్దు. రెస్పాన్స్ షీట్ చూసుకోండి, మీ ఆన్సర్స్ చెక్ చేసుకోండి, స్కోర్ తెలుసుకోండి. మీరు సెలక్షన్ అయినంత వరకు ఎవ్వరూ చెప్పలేరు జోన్ వన్ కట్ ఆఫ్ ఎంత, జోన్ టూ కట్ ఆఫ్ ఎంత. There is no cut off. మీకు చెప్తున్నాను కదా, నా ఎగ్జాంపులే చెప్పాను. There is nothing like that. It's only merit basis. ఎవరున్నారు ఫస్ట్, ఎవరున్నారు సెకండ్, లేదా ఆ కేటగిరీలో ఎవరు ఫస్ట్ ఉన్నారు, అలానే వస్తారు. కాబట్టి don't worry about all these things. అంటే just I'm trying to calm you down. ఇవన్నీ ముందే ఆలోచించి పెట్టుకోండి. కీ వస్తుంది, తెలుసుకొని తప్పు తప్పులు చేసే ఆస్కారం ఉంటుంది. మార్క్స్ అన్ని మార్క్స్ అన్ని నా జోన్లో ఎంత, నా జోన్లో ఎంత, ఒక గ్రూప్ క్రియేట్ చేద్దాం, అందులో చెప్తారంటే చెప్పరు కొంతమంది. I'm telling you, చెప్పరు. వాళ్ళు సోషల్ మీడియాలో ఉండరు, వాట్సాప్లో ఉండరు, ఎవ్వరికీ చెప్పరు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ రోజు కనిపిస్తారు. మీరు ఆశ్చర్యపోతారు, అరే వీళ్ళ అని. అంతే. అంటే everyone has their right to have their privacy, right? So అలా ఫ్రాంటిక్గా యాంగ్షియస్గా కనుక్కోవడం ఇవన్నీ చేసి అంటే అన్నెసరీ క్రియేటింగ్ టెన్షన్. అంటే ఒకవైపు హోప్స్ పెరుగుతాయి, లేదా ఒకవైపు డిసప్పాయింట్మెంట్ పెరుగుతుంది. కొంచెం బ్యాలెన్స్డ్గా ఉందాం. That is what That is what is being taught for us. అంటే ఫార్మకాలజీ నేర్చుకుని, ఫిజియాలజీ నేర్చుకుని తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మన బ్రెయిన్ని, హార్ట్ని ఊరికనే ఈ సిస్టమ్స్తో అటాక్ చేయడం కాదు, మనల్ని మనం అటాక్ చేసుకోవడం కాదు. కొంచెం కామ్ డౌన్గా ఉందాం. Results you you cannot expect, చెప్తున్నాను కదా, ఎన్ని మార్క్స్ వచ్చినా చెప్పలేం, తక్కువ వచ్చేసాయి నాకు రాదని చెప్పలేం. So just calm down. I hope this is useful. Evening key పెట్టాక కామ్గా చెక్ చేసుకోండి, కరెక్ట్గా అన్నీ చెక్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఏం చేయాలి, ఎలా అప్లై చేయాలి, నేను మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను. ఒకవేళ రియల్లీ ఆ questions ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు first shift second shift papers వస్తే నేను చెక్ చేసి then I will tell you ఏదైనా క్వశ్చన్ ప్రాబ్లం ఉందా, ఇంకో ఆన్సర్ కావచ్చు, అనలైజ్ చేసి then I I put up a video, then you can contest it. Okay, all the best.